హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి kakarakaya కారపొడి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. అస్సలు చేదు అనేది ఉండదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, ముందుగా అయితే ఒక పావు కిలో కాకరకాయలను తీసుకొని బాగా శుభ్రంగా పైన పొట్టు అంతా తీసేసుకొని వాటర్లో బాగా క్లీన్ చేసుకొని సన్న పీసెస్లా కట్ చేసుకోవాలండి, రౌండ్ షేప్ వచ్చేటట్టుగా. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాం. ఓకే అండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న kakarakaya ముక్కల్ని వేసుకోవాలి. ఓకే అండి, బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఓకే అండి, బాగా ఎర్రగా వేగాయి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు అదే ఆయిల్లో కరివేపాకు కూడా వేయించుకోవాలి. ఓకే అండి, కరివేపాకు కూడా బాగా వేగింది, తీసేసుకోవాలండి ప్లేట్లోకి. ఓకే అండి, ఇప్పుడు అదే ఆయిల్లో పల్లీలు కూడా వేయించుకోవాలి. ఒక గ్లాస్ నిండా పల్లీలు వేసుకున్నాను. పల్లీలు పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి, బాగా ఎర్రగా. ఓకే అండి, పల్లీలు కూడా బాగా వేగాయి. పల్లీలు కూడా తీసుకొని ప్లేట్లో వేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు అదే ఆయిల్లో ఒక 10 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఓకే అండి, ఒక 4-5 కొబ్బరి ముక్కలు సన్నగా తరిగినవి వేసుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఓకే అండి, దోరగా వేయించుకోవాలి. బాగా వేగాయండి. స్టవ్ అయితే బంద్ చేద్దాం. ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఓకే అండి, మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాను. ముందుగా వేయించిన పల్లీలు కొద్దిగా వేసుకోవాలండి. వేయించిన కరివేపాకు కొద్దిగా, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఓకే అండి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ముందుగా వేయించిన kakarakaya ముక్కల్ని కూడా కొద్దిగా వేసుకొని అన్నీ మిక్సీకి పెట్టుకోవాలండి, మెత్తగా పౌడర్ అలా. ఓకే అండి, మిక్సీ అయితే పడుతున్నాను. ఓకే అండి, పౌడర్ చూడండి బాగా మెత్తగా వచ్చింది. ఇప్పుడు ప్లేట్లో వేసుకోవాలండి పౌడర్ని. ముందుగా వేయించుకున్న పల్లీలు కొద్దిగా పైన వేసుకోవాలండి. kakarakaya ముక్కల్ని కూడా కొద్దిగా వేసుకోవాలి. కరివేపాకును వేసుకుని అన్నీ కలుపుకోవాలండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, kakarakaya కారపొడి అయితే రెడీ అయిపోయింది. నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.